హాయ్ అండి, welcome back to our channel M K R. ఈరోజు వచ్చేసి మేము బాలాజీ మిఠాయి కొట్టుకు వచ్చామండి, ఈ స్వీట్ షాప్కి. ఇక్కడ అన్ని రకాల స్వీట్స్ ఉన్నాయండి. చాలా రకాల స్వీట్స్ ఉన్నాయండి. ఇక్కడైతే మా వారు చూస్తున్నారు ఏం తీసుకోవాలనేసి. చూడండి, చూపిస్తున్న ఫ్రెండ్స్ ఒకసారి మీకు స్వీట్స్. ఇక్కడ అన్ని రకాల వెరైటీ స్వీట్స్ ఉన్నాయి. స్వీట్స్తో పాటు జంతికలు, కార పిండి పదార్థ వస్తువులు కూడా ఉన్నాయండి, పిండి పదార్థాలు. ఇంకా అలాగే చాక్లెట్లు, స్వీట్స్తో పాటు చాక్లెట్స్ అంట అండి. ఇంకా అరిసెలు, కాజాలు, జంతికలు, చాలా రకాలు. ఇంకొకటి ఉన్నాయని కదండి, అన్ని రకాల స్వీట్లు ఉన్నాయి ఇక్కడ. మురుకులలో కూడా అన్ని రకాలు దొరుకుతాయండి. ఇవైతే డ్రై ఫ్రూట్స్ లడ్డూలు అండి. లడ్డూలలో ఎన్ని వెరైటీస్ ఉన్నాయి. ఇవి వచ్చేసి కార, బూందీ, చకోడీలు, జంతికలు, మురుకులు. మురుకులలో జొన్న మురుకులు ఉన్నాయంట అండి, రాగి మురుకులు కూడా ఉన్నాయంట. నేనైతే కొత్తగా ఫస్ట్ టైం వింటున్నా, అవి కూడా తీసుకున్నాం మేము. చూడండి, షాప్ అయితే ఎంత నీట్గా అందంగా తయారు చేశారో, అసలు చాలా బాగుందండి. చూస్తూనే తీసుకోవాలనిపిస్తుంది. ఇవి వచ్చేసి మురుకులలో చాలా రకాలండి. షాప్ మొత్తం లైటింగ్ సెట్తో ఎంతో అందంగా ఉందండి, చాలా బాగుంది. ఇక్కడైతే ఆర్డర్ల మీద కూడా తయారు చేసి ఇస్తారంటండి స్వీట్స్. కేక్స్ ఉన్నాయి, ఐస్ క్రీమ్స్ ఉన్నాయి, చాక్లెట్స్ ఉన్నాయి, అన్ని రకాలు ఉన్నాయండి. ఇక్కడికి వస్తే అన్నీ తీసుకోవచ్చు. ఇందులో స్వీట్లలో కూడా స్పెషాలిటీ ఏంటి అంటే డ్రై ఫ్రూట్స్ లడ్డూలు దొరుకుతాయండి మనకి. అందులో ఒకటి ఫ్రూట్తో కూడా స్వీట్ చేస్తారంట, అవి కూడా దొరుకుతాయండి. మాకైతే బాగా నచ్చాయండి ఇవన్నీ అయితే. ఇవాళ తీసుకున్నాము. ఇప్పుడు ఇక్కడ ఒక స్వీట్ ఉంది లేదు అని అయితే లేదండి, అన్ని రకాలు ఉన్నాయి. పూతరేకులలో షుగర్ది ఉంది, బెల్లంది ఉందండి. మనకి నచ్చినవి తీసుకోవచ్చండి. Thank you అండి. ఈ వీడియో అందరికీ నచ్చింది అనుకుంటున్నా. సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని, లైక్ చేయండి, షేర్ చేయండి.